యశో, ఇది చూడు నానా, ఇటు. నువ్వు ఏడ కూర్చున్నావు? నువ్వు ఏడ కూర్చున్నావు? వాకర్లనా? ఉం? ఉం. ఏంది అది ఊపుడు? నువ్వు ఏడ కూర్చున్నావు? ఉం? వాకర్లో కూర్చుంటారా? అట్లా కూర్చుంటారా? ఆ. ఆ? కూర్చుంటారా? యశో, ఏం చూస్తున్నావు? యశో, ఏం చూస్తున్నావు? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. చూడవా? చూడవా? ఇక్కడ చూడరా? ఆగు ఆగు, ప- పడతావు. ఉం? ఉం, ఏమైంది? ఎందుకు అట్లా దొబ్బుతున్నావు దాన్ని? ఆ? ఆగు ఆగు. ఉం, ఎందుకు? ఆ? ఏంది అది? ఆ? ఆ? ఆ. డాడీ ఏడి? డాడీ, డాడీ ఎక్కడ పోయిండు? ఎక్కడ పోయిండు డాడీ? చెప్పు యశో, ఇక్కడ చూడు. అక్కలేరి? అక్క, అక్క ఎక్కడ పోయింది?